Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలోని ఇక్కడ అమరావతి ఎక్స్పీరియన్స్ సెంటర్ అంటే ఎగ్జిబిషన్ అండి. అమరావతి మాస్టర్ ప్లాన్ ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే మొత్తం ఇక్కడ బిల్డింగ్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఇది కూడా మీరైతే చూడొచ్చండి. 35 పవిత్ర నదుల మట్టిని అప్పుడు మోడీ గారు అయితే వచ్చినప్పుడు తీసుకొచ్చి అయితే పెట్టారు కదా, అదనమాట. ఇది ఇప్పుడు కూడా ఇంకా భద్రంగానే ఇలా అయితే ఉందన్నమాట. అలానే దానికి సంబంధించి అమరావతికి సంబంధించి కన్స్ట్రక్షన్స్ ఆ మ్యాపింగ్ మొత్తం కూడా అయితే అలా అందులో అయితే ఉంటుంది. మీకు అది కూడా అయితే చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, ప్రపంచంలో గల 80 పవిత్ర క్షేత్రాలు, స్వతంత్ర సమర యోధుల జన్మస్థలాలు అని చెప్పి అయితే ఉన్నాయన్నమాట. 1300 గ్రామ పంచాయతీలు, 3000 వార్డులు. చూస్తున్నారు కదా, ఈ మట్టి అన్నమాట ఇది. ఇప్పుడు మీకు అలానే అటువైపు ఎగ్జిబిషన్ లోనికి వెళ్ళి అది ఎలా ఉంటుంది ఏంటన్నది దాని గురించి అయితే మీకు అయితే చూపిస్తాను. ఒక లైక్ చేసి అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇదిగోండి, మనం ఇక్కడైతే చూడొచ్చు అనమాట. ఇది శంకుస్థాపన ఎప్పుడు జరిగింది అన్నది కూడా మొత్తం ఇక్కడైతే ఉంది. శిలాపథకం మీద చెక్ అయితే అమరావతి రాజధాని శంకుస్థాపన కార్యక్రమం తేదీ 22వ తారీఖు 10వ నెల 2015 శంకుస్థాపన అయితే నరేంద్ర మోడీ గారు అయితే భారత ప్రధానమంత్రి వర్యులు ఇక్కడైతే వచ్చేది చేశారనమాట. చూసుకోవచ్చు ఇదంతా. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంది అన్నది. ఇందులో అయితే అప్పుడు హోమం అయితే చేశారండి. ఈ ఏరియా ఎలా ఉందో కూడా మనం చూడొచ్చు. ఇది వచ్చేసి ఎల్పిఎస్ లేఅవుట్ 15.6 మీటర్లు రోడ్డు మోడల్. ఇది అయితే మొత్తం ఆల్రెడీ మనం అంతకుముందు ప్రతి ఒక్క వీడియోలో అయితే చూస్తున్నాం కదా, అండర్ గ్రౌండ్కి సంబంధించి పైపు లైన్లు కానీ అయ్యి అది ఎలా ఉంటుంది ఏంటి నమూనా అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసి LPS layout 12M road model. ఇది కూడా ఎంత గ్రీనరీగా ఎలా ఉంటుంది అనేది చూడండి ఒకసారి, ఎంత బాగుందో. ఈ ప్లాన్ ప్రకారమే మన రాజధాని అమరావతిలో జరిగే కన్స్ట్రక్షన్ కూడా మొత్తం ఇలానే వస్తాయండి. ఇది వచ్చేసి LPS layout 9M road model అనమాట. ఇది కూడా చూడొచ్చు. అసలు ఈ అండర్గ్రౌండ్ పైప్ లైన్లు, డ్రైనేజీ పైప్ లైన్ కూడా ఎలా ఉంది ప్లాన్ అనేది మొత్తం నమూనా అయితే ఇక్కడ ఉంటుంది అనమాట.
ఇవి వచ్చేసి జడ్జిస్ బంగ్లాలండి. ఈ జడ్జిస్ బంగ్లాలు కూడా ఎలా ఉన్నాయో చూడొచ్చు. డిజైను ఎంత గ్రీనరీ అనమాట ఈ రోడ్డు. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. సేమ్ ఇవి కూడా అప్పుడైతే మాస్టర్ ప్లాన్ వేసినప్పుడు ఎవరైతే తీసుకున్నారో సేమ్ ఇది కూడా ఈ రోడ్డుకి సంబంధించి కూడా బిఎస్ఆర్ అనే కాంట్రాక్టర్స్ అయితే తీసుకున్నారండి. మనం వచ్చే టైంకి కరెంట్ అయితే లేదనమాట, అందుకని కొంచెం చీకటిగా అయితే ఉంది, అడ్జస్ట్ చేసుకోగలరు. ఈ మాస్టర్ ప్లాన్ ఎలా ఉంది ఏంటి, ఈ జడ్జిస్ బంగ్లాలు కూడా చూడండి అయితే అసలు ఎలా ఉన్నాయో. సేమ్ మోడల్తో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది చూడొచ్చండి, LPS layout 25 M road model అన్నమాట. ఇది చాలా వెడల్పుగా ఉండే అతిపెద్ద రోడ్డు అనమాట. ఇది వెడల్పు 25 మీటర్లతో ఉండే రోడ్లు. ఇది వచ్చేసి అసెంబ్లీ టవర్ అనమాట. ఇది వచ్చేసి హైకోర్టు. ఇదైతే సేమ్ ఇదే మోడల్ అయితే ఉంటుంది అనమాట హైకోర్టుది. ఈ గ్రీనరీ కానీ ఇదంతా మనం చూడొచ్చు ఎలా ఉందన్నది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఐకానిక్ టవర్స్ అనమాట. ఈ 5 టవర్లు కూడా మెయిన్. అలానే ఇదంతా మ్యాప్ చూడొచ్చు. ఇదంతా కంప్లీట్ అయితే ఎలా ఉంటుంది అన్నది డిజైన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇదిగో ఇది అసెంబ్లీ, అదేమో హైకోర్టు అనమాట. ఈ మోడల్ సేమ్ అదే మోడల్ కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అండి. సేమ్ ఇప్పుడు కూడా సేమ్ అయ్యే కలర్స్ అయితే వేశారు. చాలా వరకు కంప్లీట్ అయితే అయిపోయినాయి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ. ఇది జడ్జిస్ బంగ్లా అండి. చూసారు కదా, సైడ్ కూడా అంతా చెట్లుగా ఉన్నట్లు ఎలా అయితే సెట్ చేశారో ఈ జడ్జిస్ బంగ్లాలు అనమాట.
ఇది వచ్చేసి LPS layout 17M road model అండి ఇది. ఈ మ్యూజియాన్ని ఇంకా డెవలప్ అయితే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజెంట్ ఒక 2 నెలల నుంచి ఈ మ్యూజియం అయితే జనరేటర్ అయితే పనిచేయట్లేదంట. లోకేష్ గారి దాకా అయితే వెళ్తే కానీ చేసేలాగైతే లేరని చెప్పి వాచ్మెన్ బాబాయ్ అయితే అంటున్నారన్నమాట. ఎందుకంటే రానున్న తరాలకు కూడా ఈ అమరావతిలో జరిగే పనులు, ఈ కట్టడాలు కూడా ఇలా ఉంటాయి అని చెప్పి ఈ మ్యూజియంగా అయితే ఉండిపోతుంది. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.